ఆర్యావర్తాయై చ విద్మహే రత్నగర్భాంతరస్థితాయ ధీమహి తన్నో భరతఖండ ప్రచోదయాత్. అస్మత్పుణ్యధరిత్రీం ప్రణమామ్యహం. శ్రీమాత్రే నమః. భారతమాత్రే నమః. మాతాపితృగురుభ్యో నమః. అన్నమాచార్య భావనావాహిని ప్రతి ఏటా జరుపుకునేటటువంటి అత్యంత సుందరమైన భవ్యమైనటువంటి ఈ నాద బ్రహ్మోత్సవానికి విచ్చేసినటువంటి రసహృదయులందరికీ దసరా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈ అన్నమాచార్య భావనావాహిని ఈ వ్యవస్థను డాక్టర్ శోభారాజు గారు, నందకుమార్ గారు ప్రారంభించినప్పటి నుండి ప్రతి ఏటా ఇదొక సంప్రదాయంగా అమ్మ మీరు తప్పకుండా రావాల్సిందే అని డాక్టర్ శోభారాజు గారు పిలవగానే నేను కూడా ఎంతో ఆనందపడి వస్తూ ఉంటాను. ధర్మపురి క్షేత్రంలో దేవీ నవరాత్రులు జరుపుతూ అక్కడ హడావిడిగా అనేక కర్మకాండలు కార్యక్రమాలు జరుపుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఒక సాయంకాలం వేళ ప్రశాంతమైనటువంటి ఒక వాతావరణంలో ఈ నాద బ్రహ్మోత్సవంలో మా నిత్య సంతోష్ని ఇలాంటి కళాకారులు చేసేటటువంటి అద్భుత కార్యక్రమాన్ని తిలకిస్తూ వింటూ ఉంటే అదొక అలౌకికమైన ఒక ఆనందానికి, అనుభూతికి మనం లోనవుతూ ఉండడం ఇది నాకు ప్రతి ఏటా జరుగుతున్నటువంటి ఒక గొప్ప అనుభవం. అంటే భావకాలుష్యాన్ని నివారించడం కోసమని అమ్మ యొక్క సంకల్పం చాలా గొప్పది. ఇవాళ ఎక్కడ చూసినా ప్రపంచమంతా నకారాత్మక భావాలతో నిండిపోతున్నటువంటి ప్రపంచానికి అమ్మవారి యొక్క నామముల కలికల్మషనాశిన్యై నమః. ఈ కలియుగులు అనేక రకాల కల్మషాలతో, కస్మలతో మానవుడి యొక్క మనసులు కూడా నిండిపోతున్నాయి. తప్పనిసరి పరిస్థితుల్లో కొందరు, పూర్వజన్మ సుకృతాలను బట్టి మరికొందరు, ఈ విధంగా వారి వారి కర్మ సంబంధాలను బట్టి వారి వారి జీవితాలను నలగగొట్టుకుంటూ ఎటుపోవాలో తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ భావకాలుష్యాన్ని నివారించడానికి ఈ సంగీత సాధన ద్వారా మాత్రమే సాధ్యమవుతుందనేటువంటి ఒక సంకల్పంతో ఇక్కడ కార్యక్రమాలు జరుపుతూ ఉండడం చాలా అభినందించాల్సినటువంటి విషయం. ఎందుకంటే కలిపురుషుడుకున్నటువంటి లక్షణాలన్నీ మనలో ప్రవేశిస్తాయి. ఎందుకంటే చెడ్డవాళ్లకే, దుర్మార్గులకే అండగా నిలబడతాడు కలిపురుషుడు. అందుకనే కలౌ కేశవ కీర్తన అన్నారు. కలియుగంలో తరించాలి అంటే కేవలం కీర్తన ద్వారా మాత్రమే తరించగలము. అందుకనే విష్ణుమూర్తి కూడా కలియుగంలో నేను వైకుంఠంలోనూ ఉండను, యోగుల హృదయాలలోనూ ఉండను, ఎక్కడ నా నామ సంకీర్తన జరుగుతుందో నేను అక్కడ ఉంటాను అని చెప్పడానికి కూడా కారణం ఇదే. యజ్ఞయాగాది క్రతువులలో కూర్చున్నంత ఓపిక, తీరిక, ద్రవ్యాలలో పవిత్రత ఇవన్నీ కూడా లోపించాయి. చేసేవారిలోనూ చేయించుకునే వారిలో కూడా చిత్తశుద్ధి ఉండడం లేదు, ఆ కుదురు ఉండడం లేదు, ఆ నిశ్చలత్వం కూడా ఉండడం లేదు కలి యొక్క ప్రభావం వల్ల. అందుకని యజ్ఞయాగాది క్రతువులు కర్మకాండలలో అలాంటివి సాధించడం కష్టం కాబట్టి దానికి నియమనిష్టలు కావాలి. కాబట్టి ఆ నియమనిష్టలు లేనటువంటి కాలంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి దీనికి సూక్ష్మంగా తరించగోరే వాళ్ళకి కేవలం సంగీతం మాత్రమే ప్రధానము. దీని ద్వారా మధ్యలో కూర్చుని మధ్యలో వెళ్ళిపోయినా దోషం ఉండదు. కాసేపు కూర్చున్న వాళ్ళతో చేతులు కలిపి కాసేపు ఆ నాదాన్ని చక్కగా వింటూ కూడా మనం తరించవచ్చు. అందుకే మోక్షస్థితికి తీసుకువెళ్ళగలిగిన గొప్ప సాధన సంగీతం మాత్రమే. ఇక్కడ మనం కూర్చున్నాం, నిత్య సంతోషిని పాడుతోంది, వాళ్ళు వాయిస్తున్నారు. ఆ కాసేపు మనకు తెలియకుండానే నాదస్వరం ముందు నాగుబామ తలలు ఎలా అయితే ఊపుతుందో మనందరూ మనకు తెలియకుండానే కాళ్ళు చేతులు తలకాయ ఊపుతున్నావా లేదా, మనం కూడా చేతులు కలిపి తాళం వేస్తున్నావా లేదా, ఈ స్థితికి తీసుకువెళ్ళగలిగేది కేవలం భారతీయ సంగీతం మాత్రమే. చూడండి, మనకి దేహాన్ని ఒక్కసారి మనం పరిశీలిస్తే ఈ నాభి నుంచి పై ఉన్న లోకమంతా ఊర్ధ్వలోకం, నాభి నుంచి కింది భాగమంతా అధోలోకం. పాశ్చాత్య సంగీతానికి అధోలోకమంతా ఊగుతూ ఉంటుంది, మన భారతీయ సంగీతానికి ఊర్ధ్వలోకం అంతా ఊగుతూ ఉంటుంది. అదర్రా దానికి మనకి ఏమన్నా తేడా గమనించండి. మీరు సినిమా పాటలు పెట్టుకున్న, డీజేలు పెట్టుకుని పిల్లలు పాడే పాటలందరూ ఎక్కడ ఊగుతున్నారు, ఏవి ఊగుతున్నాయి అక్కడ? ఈ భాగమే. కానీ అక్కడ తన్మయత్వంతో పారవస్యంలో ఉండేటటువంటి స్థితి దానిలో తక్కువ ఉంటుంది, దీనిలో పారవస్యం ఉంటుంది. ఆ పారవస్యం అనేటువంటి ఒక మన మోక్ష స్థితికి తీసుకెళ్ళగలిగే ఇది మనకి సంగీతంలో ఉంది. అందుకని సృష్టిలో మనకు తెలియకుండానే ఒక గానం ఉంది. ఈ రణగణ ధ్వనులు ఆ గానం వినడానికి మనం ఎవరూ కూడా తీరిక ఉండదు, దాని మీద మనం కాన్సన్ట్రేట్ చెయ్యం. ఇందాక మన సత్యహనుమశ్రీ గారు చెప్పినట్టుగా నిజంగా వాళ్ళకి రుణపడి ఉన్నాం మనం. అలాంటి మోక్ష స్థితికి తీసుకువెళ్ళగలిగే కళాకారులకి మనందరం కూడా నిజంగా రుణపడి ఉన్నాం. బాధ కలిగితే, కాస్త డిప్రెషన్ వస్తే తలుపు వేసుకుని హాయిగా ఒక సంగీతం వింటూ ఉంటే ఆ కాసేపు మనకి ఎంత ఆనందంగా ఉంటుంది. అటువంటి పరిస్థితిని కల్పించిన డాక్టర్ శోభారాజు గారు కారణజన్మురాలు. చూడండి, man is the grand symbol of universe. బ్రహ్మాండంలో ఏదైతే ఉందో మన ఈ పిండాండంలో కూడా అదే ఉన్నది. ఇది మనందరికీ తెలిసిందే. అందుకని భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు ఒక లయబద్ధంగా తిరుగుతాయి. అలాగే నక్షత్రాలు పరిభ్రమిస్తున్నప్పుడు ఇవన్నీ కూడా ఒక లయబద్ధంగా అక్కడ తిరుగుతూ ఉంటాయి. అలాగే మన దేహంలో కూడా మన గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటూ ఉంటుంది చూసారా. ఆ సృష్టి గానానికి మన జీవిత గానాన్ని శృతి కలుపుకోవటమే జీవన గానము. ఇది మన భారతీయ ఋషులు మనకి అందించినటువంటి ఒక గొప్ప సంస్కృతి, ఒక గొప్ప కళా సంస్కృతి. అలాంటి సంగీత సాధనలో మనందరూ మన జీవితాలను చక్కగా ఆనందమయంగా నిత్య సంతోషిని, నిత్యము సంతోషంగా ఉండాలంటే నిత్య సంతోషిని పాటలు వింటే నిత్యము సంతోషంగా ఉంటాం. ఏమ్మా అలా ఆ నాద బ్రహ్మోత్సవాన్ని ఇంత ఆనందంగా మనం జరుపుకోవడం, ప్రతి ఏటా ఇలా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ కలిని దూరంగా నెట్టేయాలి అంటే, ఆ కలి యొక్క ప్రభావానికి మనం లోను కాకుండా ఉండాలి అంటే తప్పకుండా సంగీత సాధనతో మాత్రమే ఆ కలికల్మషాన్ని మనం దూరంగా నెట్టేసి మళ్ళీ సత్యయుగం ఆరంభం చేసుకోవడానికి, మనమే మేలైన విత్తనాలుగా ఉండడానికి, పంట పండే ఏమంటారు వర్షాకాలంలో చల్లిన విత్తనాల మీదే ఏ విధంగా అయితే వచ్చే వ్యవసాయం అంతా ఆధారపడి ఉంటుందో, ఇప్పుడు ఈ రకమైనటువంటి మేలైన విత్తనాలు ఎవరైతే ఉంటే మనలాంటి సత్సంగంలో పాల్గొనే వాళ్ళ మీదనే మళ్ళీ సత్యయుగం ప్రారంభమవుతుంది. ఆ సత్యయుగానికి పునాదిరాళ్ళ మనమే కావాలని అనుకుంటే మనకి ఎంత ఆనందం ఉంటుందండి, ఎంత ఆనందం ఉంటుంది. రోడ్ల మీద ఎన్ని కార్లు వెళ్ళలేదు, ఎంతమంది వెళ్ళలేదు, ఈ మేలైన విత్తనాలు ఈ కొద్ది మంది ఇక్కడ ఎందుకున్నారు? పూర్వజన్మ సుకృతం. ఎందుకు సినిమాకి వెళ్ళలా మీరు? ఇవాళ సెలవే కదా, బయటికి ఇంకెక్కడైనా భోజనానికి వెళ్ళొచ్చు, ఇంకెక్కడైనా క్లబ్కి వెళ్ళొచ్చు, ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు కదా. ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడికే మీరు వచ్చారు అంటే ఇది మీ పూర్వజన్మ సుకృతం.
పూర్వజన్మ సుకృతం. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ నేను ఒక విషయంగా ఒక గర్వపడుతున్నాను. దేనికంటే ఇందాక మీతో మాట్లాడినటువంటి సత్యహనుమశ్రీ గారు మా అమ్మాయిని చెప్పుకోవడానికి నేను మీకు గర్వపడుతున్నా. ఇంటిలో మనం ఏ వాతావరణాన్ని అయితే మనం కల్పిస్తామో, తల్లిదండ్రులు ఏ వాతావరణంలో వాళ్ళు ఉంటారో వారిని బట్టి పిల్లలు కూడా తయారవుతారు అనడానికి నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. మా అమ్మాయిని చెప్పుకోవడానికి నాకు అంత గొప్ప పాయింట్ నేను కూడా ఊహించలేదు. సంగీతానికి మదర్ ఓమ్లో ఉన్నటువంటి దీనికి ఏదో చెప్పింది ఇంగ్లీష్లో, నాకు ఇంగ్లీష్ రాదు. చాలా అద్భుతంగా డాక్టర్ గారు, నేను అది ఇంతవరకు ఎవరు ఈ పాయింట్ చెప్పలేదని డాక్టర్ గారు అన్నారు. డాక్టర్ గారు అలా మెచ్చుకోవడం నాకు చాలా సంతోషం అనిపించింది. పిల్లలను ఎవరైతే పక్క వాళ్ళు మన పిల్లల్ని ప్రోత్సాహం ఎప్పుడండి, పుత్రోత్సాహం ఎప్పుడు కలుగుతుంది? వాళ్ళకంటే మించిన వాళ్ళుగా పెరిగినప్పుడే ఉంటుంది. కాబట్టి మీ అందరి సమక్షంలో మీరు మా అమ్మాయిని ఒకసారి ఆశీర్వదించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. అమ్మగారు దూరంలో ఎక్కడ ఉన్నారు, రావడానికి కొంచెం ఆలస్యం అవుతుంది కాబట్టి మరోసారి నేను అమ్మగారిని కలుస్తా. మళ్ళీ ధర్మపురి క్షేత్రానికి కూడా వెళ్ళి అక్కడ కూడా కార్యక్రమాన్ని ముగించుకుంటా. సంతోషిని, మీ గాడ్ బ్లెస్ you Babu. Keyboard, మీ పేర్లు ఏంటన్నా? నాగరాజు గారు, సురభి, మర్చిపోయి తెలుసు, పేర్లు కొంచెం గుర్తుండ. మీకు కూడా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.